హలో హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మా వాళ్ళని అగ్గిపేటలు తీసుకురమ్మంటే పొద్దున్నే పనే కానీరు. ఆ రెగ్యులేటర్ ఏమో అస్సలు ఎలుగనే ఎలగదు. సర్లే అని ఇంకా పొయ్యి అన్న మణి చేద్దాము, నీళ్ళు కాబెట్టడానికి బయట పొయ్యి ఉంది కదా, నీళ్ళు పోసుకుంటాం అంటే సర్లే అని ఇంకా పొద్దున్నే నీళ్ళు తెద్దామని చూస్తే అగ్గిపెట్టెలే లేవు. ఖాళీ అగ్గిపెట్టె మా వాడు ఆడ పడేసిండు. ఈయన డబ్బులు ఇవ్వమంటే పొద్దున్నే ఎట్టొస్తాయి బాగా అడుగుతావు నువ్వు అని అన్నాడు. అంటే ఇంకా అట్ట ఇట్ట కొనుక్కుంటా పదో ఇరవయో ఎంతో ఇచ్చిండు. ఎన్ని తేవాలి చెప్పు అని అన్నాడు. నాలుగు తెప్పి ఉంటే ఉంటాయి కదా అవే అనేసరికి ఇంకా ఓ నాలుగు తెప్పించిండు. మా ఇంట్లో మా అవ్వ వాళ్ళ ఇంట్లో ఎల్లమ్మ ఉంది. మేమైతే సవదత్తి ఎల్లమ్మకైతే పోతూ ఉంటాము. ఎందుకంటే ఆమె ఎప్పుడూ మమ్మల్ని కాపాడుకుంటూ వస్తుంది పాపము. సవదత్తిలో పోయినప్పుడు ఆ నుంచి మనం ఆడపిల్లకైతే ఏమేమి పెడతామో మేము కూడా ఎల్లమ్మకి అలాగే చీర, గాజులు, మళ్ళీ ఆడపిల్లకి ఒడిబియ్యం పోసినట్టు చీర గాజులు మొత్తం అన్నీ పెడతాము. మేము మూడు సంవత్సరాలకి అటు పోతాము ఎల్లమ్మకి. సంవత్సరం సంవత్సరం అంటే లాంగు, ఇక్కడ కాదు సవదత్తికి పోవాలి. అందుకని ఇంకా మూడు సంవత్సరాలకి అటు పోయి వస్తూ ఉంటాము. చూడండి ఎల్లమ్మ ఇప్పుడు కనిపిస్తుంది, ఎంత బాగుంది, ముఖం గిఖం అన్నీ భలే ఉంది అసలు. మా అవ్వ అయితే కలసాలు పెట్టింది, రెండు కలసాలు పెట్టింది, ఒకటి పెట్టకూడదంట. అందుకే గాజులు ఎల్లమ్మ ముఖము ఎంత బాగుంది చూడండి. ఇవి ఎల్లమ్మ ఫోటోలు అక్కడ సవదత్తిలో బాగుంటది. ఇది బుక్కు పిండి కుంకుమ, ఇక్కడ దొరకదు. బుక్కు పిండి అంటే ఏం బుక్కు పిండి అంటారు, పసుపు కాదు, అది ఇంకో కలర్లో ఉంటది. ఈ ఎల్లమ్మకైతే మేమైతే ఎప్పుడూ ఒడిబియ్యం తీసుకోపోతూ ఉంటాం మూడు సంవత్సరాలకి అట. ఆడపిల్ల ఉన్నట్టంట, ఇదో చూపిస్తుంది చూడండి మా అమ్మాయి బుక్కు పిండి అంట. ఇదే బుక్కు పిండి చూసిండ్రా? పసుపు కాదు, పసుపు కలర్లోనే ఉంటది కానీ అదొక వెరైటీది, ఇది వెరైటీగా ఉంటది, పెట్టుకునేకి బాగుంటది అని తీసుకొచ్చింది. ఇది కుంకుమ, ఇట్లా చూడండి.